అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఈ వీడియో కొంచెం హద్దులు మీరి మాట్లాడుతున్నానేమో, పరిస్థితి చేయి దాటిపోతుంది కాబట్టి ఇలాంటి వీడియోలు తప్పకుండా చేయాలి. దయచేసి మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. గత కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీ వాళ్లే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీదే దుమ్మెత్తి పోస్తున్నారు. వాళ్ళ ప్రవర్తన బాగలేదు, వీళ్ళ వల్ల పార్టీకి నష్టం జరగద్ది, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నాడు? మొన్నటికి మొన్న కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇష్యూ తీసుకొచ్చారు. నిన్నటికి నిన్న gudivada ఎమ్మెల్యే venigandla ramu విషయం తీసుకొని వచ్చారు. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కార్పొరేట్ శక్తులు అప్పటికప్పుడు పార్టీలోకి వచ్చిన వాళ్ళ గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. చంద్రబాబు నాయుడు గారి కోసమో, తెలుగుదేశం పార్టీ కోసమో, నారా లోకేష్ గారి కోసమో మనసు పెట్టి పనిచేసేవాళ్ళు, నిస్వార్థంగా పార్టీ కోసం కష్టపడే వాళ్ళకి వీళ్ళందరూ కూడా లెక్కలో కూడా రారు. అసలుకి వీళ్ళ గురించి అసలు ఆలోచించరు. రాష్ట్ర భవిష్యత్తు ఈరోజు ఎవరి చేతుల్లో ఉందంటే చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. దానికి పూర్తి సహకారం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రావాలి. ఇది తప్పదు పరిస్థితి. మీరు గత 6 నెలలుగా మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ప్రతిరోజు పర్యటనలోనే ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. మరి ఎమ్మెల్యేల గురించి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, కార్పొరేట్ శక్తులు, జంపు జలానీగాళ్ళు, వీళ్ళ గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఏదైతే స్వార్థంతో రాజకీయాల్లోకి వస్తారో అంతే స్వార్థంతో పార్టీలు కూడా వాళ్ళ పట్ల చూస్తాయి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. వెనిగండ్ల రాము గురించి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. వెనిగండ్ల రాము కంటే కొడాలి నానియే బెటర్ అని చెప్పి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ప్రచారం చేస్తున్నారు. అసలుకి వెనిగండ్ల రాముకి కొడాలి నాని గారికి ఎక్కడండి పోలిక? నక్కకి నాగలోకానికి ఉన్నంత పోలిక. kodali nani ఫోటో చూస్తేనే పసిబిడ్డలు జడుచుకొని చేస్తారు. ఆడి భాష ఏంది, వాడి సభ్యత ఏంది, వాడి సంస్కారం ఏంటి? ఒకవేళ వెనిగండ్ల రాము తప్పు చేసి ఉండొచ్చు. రేపు అనే రోజున పార్టీ అధిష్టానం తప్పకుండా పిలిచి మందలిస్తుంది, వివరణ కోరుతుంది, కార్యకర్తలకు న్యాయం చేస్తుంది. ఆయన కూడా మారేదానికి అవకాశం ఉంటుంది. కొడాలి నాని ఏంటి? బురదలో పంది లెక్క కొడాలి నాని. ఈరోజు ఎక్కడికి పోయాడు కొడాలి నాని? కార్యకర్తలని గాలికి వదిలేసి ఏడో ఒక మూల దాక్కున్నాడు, తను చేసిన తప్పుల నుంచి తప్పించుకోవడం కోసం.
మీరు కొడాలి నానికి వెనిగండ్ల రాము గారికి పోలిక తీసుకురావడం అనేది నాకైతే నచ్చలేదండి, దయచేసి చెప్తున్నాను. ఇకపోతే తులసిబాబుకి వెనిగండ్ల రాము మద్దతు ఉంది అని చాలామంది మాట్లాడుతున్నారు. సరే, మీరన్న మాటలకే నేను ఏకీభవిస్తాను. వెనిగండ్ల రాము గారికి తులసిబాబు మద్దతు ఉండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెనిగండ్ల రాము గారికి అండదండగా నిలిస్తే మరి తులసిబాబు ఎందుకు బొక్కలోకి పోతాడు? వాళ్ళే మ్యానిపులేట్ చేయొచ్చు కదా, తులసిబాబు మీద ఎఫ్ఐఆర్ వేయకుండా కాపాడుకోవచ్చు కదా. ఒకవేళ ఎఫ్ఐఆర్లో పేరుంటే కూడా ఏదో ఒక 41A notice ఇచ్చేసి ఏదో తూతు మంత్రంగా విచారణ చేసేసి ఆయన ఇంటికి పంపించేసేయచ్చు కదా. అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసి జైలు కిందకు పంపించారు. మీరు ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పార్టీ ఆలోచించే విధానం అనేది మనకందరికీ తెలియాల్సిన అవసరం లేదు. ఆయన్ని పిలిపించి మందలించారేమో, ఇంకొకసారి జరగకుండా చూసుకోమని ఆయనకి చెప్పారేమో, మనకెట్లా తెలుస్తుంది? ఇలాంటి విషయాలన్నీ వాళ్ళు బయట చెప్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాసుకొని కూర్చొని ఉంటారు. ప్రతి చిన్న విషయానికి రంకు అంటగట్టి దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి చూసి ప్రజల్ని తప్పుదారి పట్టించేదానికి వాళ్ళు ఎదురు చూస్తుంటారు. దానికి తోడుగా మన సొంతింటిలో ఉండేటటువంటి కొట్లాట్లో ఇవన్నీ కూడా మీరు తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టేస్తే అది ఎంతవరకు భావ్యం? కొంచెం ఓపిక పడదాం, కొంచెం సమయం తీసుకుందాం. ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు, రాష్ట్రం వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయింది, ఈరోజు దాన్ని వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకొచ్చాం, కొద్ది కాలం ఓపిక పడితే తను సొంతగా నడవగలదు. ఈరోజు 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రాష్ట్రానికి వచ్చింది అంటే, ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్లు వేస్తున్నారంటే, సంక్షేమాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు అంటే, ఈరోజు అది చంద్రబాబు నాయుడు గారి కష్టం, పవన్ కళ్యాణ్ గారి సహకారం. మధ్యలో వీళ్ళెంతండి? వీళ్ళంతా కూడా అవకాశవాద రాజకీయాలు. అవకాశం కోసం పార్టీలోకి వస్తారు, రేపు వేరే అవకాశం దొరికితే అందులోకి వెళ్ళిపోతారు. వాళ్ళ స్వప్రయోజనాల కోసమే. వీళ్ళేమి జగన్మోహన్ రెడ్డి గారి కొరడా దెబ్బలు రుచి చూసిన వాళ్ళు కాదు గతంలో. వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే రాజకీయాల్లోకి వస్తారు. రేపనే రోజున పొరపాటుగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నా వ్యాపారాలు ఏమైపోతాయి, నా కుటుంబం ఏమైపోద్ది, నా భవిష్యత్తు ఏమైపోద్ది అన్న దాని మీద 50% వాళ్ళ దృష్టి ఉంటుంది. కానీ ఇక్కడ కార్యకర్తల మనోభావాలు ఏంటి, పార్టీ భవిష్యత్తు ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందేమో, లోకేష్ గారికి చెడ్డ పేరు వస్తుందేమో, పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుందేమో, ఇన్ని ఆలోచించరు వాళ్ళు. కాబట్టి ఏంటంటే మనం కూడా అవసరానికి వాళ్ళని తెచ్చుకున్నాం, అవకాశానికి వాడుకున్నాం.
వాళ్ళ ప్రవర్తన బాగుంటే మరొకసారి అవకాశం వస్తుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు వెనిగండ్ల రాము గారే పార్టీకి బద్దులై పనిచేసి కార్యకర్తల మనోభావాల్ని గౌరవించి ఆయన పని ఆయన చేసుకుంటా పోతుంటే రేపు మంత్రివర్గ విస్తరణలో ఆయనకు ఒక మంత్రి పదవి వచ్చేదేమో. ఆయన భవిష్యత్తును ఆయనే నాశనం చేసుకున్నాడు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండానే ఉంటాయి అనుకుంటున్నారా మీరు? ఖచ్చితంగా తెలుస్తాయి. ఏ సమయంలో ఏ విధంగా వాళ్ళకి సమాధానం చెప్పాలి, ఏ విధంగా వాళ్ళని కంట్రోల్ చేయాలో ఆయనకు అన్నీ తెలుసు. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి నెత్తిన ఒక ముళ్ళ కిరీటమే పెట్టాం, ఒక కుంపటి పెట్టాం. ఆయన బతుకుతూ 10 మందిని బతికించాల్సిన పరిస్థితి అయింది. అహర్నిశలు కష్టపడాలి. ఇలాంటి పరిస్థితిలో మనం చిన్న చిన్న విషయాల్ని ఆయన ముందు పెట్టి ఆయన గౌరవాన్ని, ఆయన ప్రతిష్టని, పార్టీని దిగదార్చుకోవడం అనేది మన వేలుతో మన కళ్ళే పొడుచుకోవటం. దయచేసి పెద్దలు ఈ విషయంలో ఒకసారి పునరాలోచించుకుంటారు, కొంత సమయం ఓర్పు పడతారని నేను ఆశిస్తున్నాను. ఏదైనా తప్పు ఉంటే మరీ మరీ అడుగుతున్నాను, మీ పెద్ద హృదయంతో, మీ మంచి హృదయంతో క్షమిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.